అవ్యక్తం నవల శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. ఆనంద్ హాస్పిటల్లో చేరాడని చెప్పుకున్నాం కదా, నెమ్మదిగా కోలుకుంటున్నాడు. కంటిన్యూ చేస్తున్నాను. అరగంట తర్వాత ఆనంద్ పూర్తిగా కోలుకున్నాడు. అతని ఉచ్ఛ్వాస విశ్వాసాలు మామూలుగా సమాన స్థాయికి చేరి ఊపిరి పీల్చుకోసాగాడు. విజయ్ పక్కనే కూర్చుని ఆనంద్ చెయ్యి అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆనంద్ ముఖం వడలిపోయి గాఢ నిద్రలో సొమ్మసిల్లినట్టు దిండు మీద కాస్త పక్కకు తిరిగి ఉంది. దీక్షితులు గారు దగ్గరగా వచ్చారు. విజయ్ కుర్చీలోంచి లేచి మెల్లగా ఆనంద్ చేతి నుంచి తన చెయ్యి విడిపించుకున్నారు. దీక్షితులు గారి చేతిలో అతని చెయ్యి పెట్టి పక్కకు తప్పుకున్నాడు. దీక్షితులు గారు కూడా మనవడి చెయ్యి హఠాత్తుగా పట్టుకునేటప్పటికి ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేసేసాయి. తల మీద చెయ్యి వేసి నిమిరారు. ఆయన కళ్ళను నీళ్లు ఉబికిన నీళ్ళను తుడుచుకున్నారు. ఆనంద్ పెద్దవాడయ్యాడు. చదువు పూర్తయింది. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసి అతను ఒక ఇంటివాడిని చెయ్యాలని తొందరపడుతున్నారు. 18 సంవత్సరాల నుంచి ఆయనని ఆనంద్ ఆరోగ్యం అప్పుడప్పుడు ప్రాణగండంగా మారి ఆయన కాళ్ల కింద భూమిని లాగేయడానికి ప్రయత్నిస్తుంటే ఒక మంచి అమ్మాయిని సమర్థురాల్ని చూడాలి. విజయ్ కబంధహస్తం నుంచి ఆనంద్ని తప్పించే ఉపాయం కావాలి, అలాంటి అమ్మాయి కావాలి. అందుకే ధైర్యం, పట్టుదల, ప్రేమ, అభిమానం, సౌశల్యం గల తేజోరాశి కోసం ఆయన 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఏవేవో సంబంధాలు వస్తున్నాయి. అవేవి ఆయన కంటికి ఆనడం లేదు. ఇంతలో నమస్కారం తాతయ్య గారు, అదేమిటి ఆనంద్కి ఏమైందంటూ వినిపించింది. దీక్షితులు గారు తల తిప్పి చూశారు. హరికృష్ణ ఎదురుగా ఉన్నాడు. ఆనంద్కి ఏమైంది కంగారుగా అడిగాడు. ఉష్, మెల్లగా మాట్లాడన్నారు దీక్షితులు గారు. పెదవుల మీద వేలు ఆనిచ్చారు. 4 రోజుల కిందట కలిశాం. అరకు వ్యాలీ వెళదాం రమ్మన్నాడు. అప్పుడు బానే ఉన్నాడు కదా అని హరికృష్ణ కంఠం తగ్గించి అడిగాడు. ఆస్తమా అటాక్ సివియర్గా వచ్చింది బాబు అన్నారు ఆయన. అలాగా, పాపం చిన్నప్పటి నుంచి ఇది వేధిస్తూనే ఉంది. ఈ బాధ లేకపోతే ఆనంద్ ఎంత హుషారో. విజయ్ ఎక్కడా? హరి అడిగాడు. ఆనంద్ విజయ్ ఒకరి పక్కన ఒకరు లేకుండా సాధారణంగా ఉండరు. ఇద్దరికీ కాలేజీలో విజయానంద్ అని నిక్నేమ్ కూడా పెట్టేసేశారు.
ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడే విజయ్ కోసం చూస్తున్న దీక్షితులు గారు అన్నారు. ఇంతలో డ్యూటీ డాక్టర్ ఆనంద్ని పరీక్ష చేయడానికి వచ్చింది. హరిని చూడంగానే, హరి ఇక్కడున్నావేమిటి అంది. అరే హేమ, నువ్వా? ఈరోజు డ్యూటీలో నువ్వున్నావా? చూడు, వీళ్ళు నాకు బాగా కావలసిన వాళ్ళు. అతను ఆనంద్ నా క్లాస్మేట్, వీరు ఆనంద్ తాతగారు దీక్షితులు గారు అని దీక్షితులు గారితో, తాతగారు మా హేమ మా పెద్దమ్మ కూతురు, తనకి అన్నదమ్ములు లేరు, నాకు అక్కా చెల్లెళ్ళు లేరు, మా బాబాయి గారు పోయారు. హేమ నాతో పాటు చాలా రోజులు మా ఇంట్లోనే పెరిగింది. హేమ చిరునవ్వుతో నమస్కరించింది. దీక్షితులు గారు తల పంకిచ్చి చూశారు. ఆయన కళ్ళకు ఒక తేజోరాశి కనిపించినట్టు అయింది. ముఖంలో జన్మతః వచ్చిన సంస్కారం, తెలివితేటలు, మంచితనం అన్నీ కలయిపోసిన నిండైన శోభ. హేమ వెళ్ళి ఆనంద్ పల్సు, ఛాతీ పరీక్ష చేసింది. ఆనంద్ నిద్రమత్తుగా కళ్ళు తెరిచాడు. How are you? Hema పలకరింపుగా చిరునవ్వుతో అడిగింది. హాయిగా ఉంది అన్నాడు Anand. Good. Hema medicine chart చూస్తోంది. దీక్షితులు గారు హేమ ముఖం మించి చూపులు తిప్పుకోలేకపోతున్నారు. ఆయనకి ఇన్ని సంవత్సరాల తన ప్రార్థన ఫలించినట్టుగా ఉంది. ఆనంద్కి ఎలాంటి అమ్మాయి అయితే భార్యగా బాగుంటని తను ఊహించాడో సరిగ్గా అలాగే కనిపించింది ఆ అమ్మాయి. లంగ్స్ బాగా కంజెషన్ ఉంది, ఎక్స్రే తీయించి మిగతా అన్ని టెస్టులు కూడా చేయిస్తాను అంటూ నోట్స్ వ్రాసింది హేమ. మా హేమ ఉందిగా తాతగారు, మీరిగ వర్రీ అవ్వద్దు, జాగ్రత్తగా చూస్తుందన్నాడు హరి. నువ్వు ఊరి నుంచి ఎప్పుడొచ్చావు? హేమ అడిగింది.